గురజాల పట్టణంలో వెలిసిన శ్రీ పాతపాటమ్మ 425వ తిరునాళ్ల సందర్భంగా వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కొమ్మినేని వెంకటేశ్వరరావు నాయకత్వంలో కేవీ యూత్ ఆధ్వర్యంలో తిరునాళ్లకు వచ్చిన భక్తులకు ఆహ్లాదం, వినోదం కోసం కేవీ కార్యాలయం వద్ద పాట కచేరీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి యెనుముల మురళీధర్ రెడ్డి, నగర panchayat chairman Polu Pavanmayi Veerareddy, vice chairman Sheikh Badejani, Mannem Kanyakumari Prasad, market yard chairman Kalakanda Andhraiah, మండల కన్వీనర్ సిర్దాడపు గాంధీ, పట్టణ కన్వీనర్ కుక్కమూడి అన్నారావు, అంజిబాబు, కౌన్సిలర్లు కుక్కమూడి అనిల్, బండి రవి, సుబ్బారెడ్డి, యెనుముల సైదారెడ్డి, అమరారెడ్డి, కొమ్మినేని బుజ్జి, కొమ్మినేని రవి, సైదారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చెప్తున్నాం, ఒకవేళ మర్చిపోతే తగుళ్ళ పిచ్చయ్య గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రాజు గారు, మల్లయ్య గారు,
పాటేశ్వరి అమ్మవారి 425వ వార్షికోత్సవ తిరునాళ్ళ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు, నాయకులకు, కార్యకర్తలకు, వేదికను అలంకరించినటువంటి మా పార్టీ పెద్దలందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, గత 2019 ఎలక్షన్స్లో గుళ్ళో ఉన్న అమ్మవారి దయ వల్ల, కిందున్న మీ అందరి ఆశీస్సులతో ఇక్కడ కాసు మహేష్ రెడ్డి కానీ, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ అఖండమైన మెజార్టీతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మీరందరూ గమనిస్తూ ఉన్నారు. ఇవాళ సంక్షేమంలో ఇవాళ మన దేశంలోనే కాదు, ఇవాళ ప్రపంచానికే ఆదర్శంగా ఇవాళ శాచురేషన్ మోడ్లో ఇవాళ సంక్షేమ పథకాలు ఒక క్యాలెండర్ పెట్టి నడిపిస్తున్నటువంటి ఒకే ఒక్క మొగాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కూడా చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఒక్క జగన్మోహన్ రెడ్డి ఏ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో కానీ సంక్షేమ క్యాలెండర్ ప్రకటించి క్యాలెండర్ ప్రకారం ఇస్తున్నటువంటి నాయకుడు లేడే లేడని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే అభివృద్ధిలో చూసుకుంటే ఇవాళ మీ అందరి కళ్ళ ముందు అనేక కార్యక్రమాలు కనపడతా ఉన్నాయి. ముఖ్యంగా మన గురజాల ప్రాంతంలో ఇవాళ మన వెనుకబడ్డ గురజాల ప్రాంతం, అత్యధికంగా పేదలు, బడుగు బలహీన వర్గాలు నివసిస్తున్నటువంటి ఈ గురజాల ప్రాంతంలో వైద్య సౌకర్యం లేక అల్లాడుతున్నటువంటి ఈ palnadu ప్రాంత ప్రజలకి, అలాగే విద్యావకాశాలు లేక అల్లాడుతున్నటువంటి ఈ palnadu ప్రాంత ప్రజలకి ఒక వరదాయనిలాగా జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే ఇవాళ మెడికల్ కాలేజీని అలాగే హాస్పిటల్ని కూడా మన palnadu ప్రాంతానికి శాంక్షన్ చేశాడు. ఇవాళ ఆ కార్యక్రమం శరవేగంగా రూపుదిద్దుకుంటా ఉంది. రాబోయే నెల 2 నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రాంతానికి విచ్చేసి ఆ మెడికల్ హాస్పిటల్ని ప్రారంభోత్సవం చేసుకుంటారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, పిల్లలకు సంబంధించి నాడు నేడు కింద ఇవాళ ప్రభుత్వ కళాశాలలన్నీ కూడా బ్రహ్మాండంగా కార్పొరేట్ విద్యాశాలకి ధీటుగా తయారైనటువంటి సంగతి కూడా మనం అందరం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ గురజాల నగర పంచాయతీ పరిధిలో ఒక్కటి కూడా మట్టి రోడ్డు లేకుండా ప్రతి ఒక్కటి కూడా సిమెంట్ రోడ్లు పోసుకున్నటువంటి ఘనత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా palnadu ప్రాంతంలో దాదాపుగా 500 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పల్నాటి నాగమ్మ తవ్వించినటువంటి దూప చెరువుని ఇవాళ మీ అందరి కోసం, palnadu ప్రాంత ప్రజలందరి కోసం ఇవాళ దాన్ని అత్యద్భుతంగా కూడా తయారు చేసి ఇవాళ మీ అందరికీ ఆరోగ్యం కోసం వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేసి, గ్రీనరీ ఏర్పాటు చేసి, అక్కడ పిల్లలు ఆడుకోవడానికి వస్తువులన్నీ ఏర్పాటు చేసి, అలాగే ఓపెన్ జిమ్ ఒకటి పెట్టి ఇవాళ లైటింగ్ ఏర్పాటు చేసి మీ అందరి సౌకర్యార్థం ఇచ్చినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా చెప్పుకుంటూ పోతే ఇవాళ సచివాలయ వ్యవస్థ కానీ, ఆర్బీకేలు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ, డిజిటల్ లైబ్రరీలు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు. ముఖ్యంగా గురజాల నగర పంచాయతీ పరిధిలో దాదాపుగా 8,000 ఇళ్ళుంటే ఇవాళ పేదలందరికీ కూడా దాదాపుగా 3,000 నుంచి 4,000 మధ్యలో ఇళ్ల స్థలాలు శాంక్షన్ చేసి వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించినటువంటి ఘనత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి ప్రభుత్వాన్ని మరొకసారి మీరందరూ ఆశీర్వదించాలని చెప్పి, ఆ ప్రభుత్వం మీద అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా ఇవాళ మేము కోరుకుంటా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ మేము మా పార్టీ నాయకులందరం కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారిని ఒకే ఒక్కటి కోరుకున్నాం. అమ్మా, ఈ గురజాల ప్రాంత ప్రజలే కాదు, ఇవాళ palnadu ప్రాంత ప్రజలే కాదు, ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి, సిరి సంపదలతోటి, పాడి పంటలతోటి తొలదోగాలని చెప్పి కూడా ఆ అమ్మవారిని వేడుకోవడం జరిగింది. అలాగే మీ అందరి ఆనందం కోసం ఇవాళ రెడ్డి గారి పేరు మీద ఇవాళ రెడ్ల పిల్లలందరూ కలిసి కూడా ఇలా ప్రతి సంవత్సరం కూడా ఎంతో వ్యయ ప్రయాసలు కూర్చి మీ ఆనందం కోసం ఈ వినోద కార్యక్రమాన్ని, మ్యూజికల్ నైట్ని ఏర్పాటు చేయడం కూడా జరిగిందని చెప్తూ మీరందరూ కూడా ప్రశాంతంగా ఈ కార్యక్రమాన్ని వీక్షించి ఆనంద పరశులై ఆ అమ్మవారిని కీర్తించాలని చెప్పి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై jagan.
ఈశ్వరి అమ్మవారి తిరునాళ్ళకి ఈరోజు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అతిథులందరికీ, ముఖ్యంగా హాజరైన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అమ్మవారి దయ వల్ల గురజాల ప్రాంతమే కాదు ఆంధ్రప్రదేశ్ యావత్తు కూడా సుభిక్షంగా ఉంది. జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల అమలు వల్ల అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ దూసుకుపోతోంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన సర్వేలో కూడా అన్ని రంగాల్లో కూడా మిగతా రాష్ట్రాల కంటే మన రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా మొదటి 5 స్థానాల్లో ఉందని చెప్పి మనం సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా జగనన్న వచ్చినాక ఆంధ్రప్రదేశ్లో పేదరికం కూడా గణనీయంగా తగ్గింది. ఇదే మన ప్రభుత్వం సాధించిన అభివృద్ధి. మనం అందరం కూడా జగనన్నకి అండగా దండగా ఉండాలని చెప్పి 2024 ఎన్నికల్లో కనీ విని ఎరుగని మెజార్టీతో మళ్ళీ మనం అఖండ విజయం సాధించబోతున్నామని తెలియజేసుకుంటూ ఆ అమ్మవారికి జై శ్రీ పాతపాటేశ్వరి, జై jagan.
మరి కాసు మహేష్ రెడ్డి గారిని, అదేవిధంగా ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారిని మరి 2024లో కూడా మరి అత్యధిక మెజారిటీ ఇవ్వాలని కోరుకుంటూ మరి అమ్మవారి ఆశీస్సులు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మెండుగా ఉండాలని ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మరి ఈ 3 నెలలు కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ మరి ఒక్కసారి ఈ రెడ్డి యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కమిటీ వారికి నా ధన్యవాదాలు
రాబోయే రోజుల్లో మనకి ఏ ప్రభుత్వం అయితే మేలు చేస్తుందో ఆ ప్రభుత్వానికి మనందరం అండగా ఉండాలి. రాబోయే రోజుల్లో మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థులందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి మన ఎమ్మెల్యేగా కాసు మహేష్ రెడ్డి గారిని, మన ఎంపీగా శ్రీకృష్ణదేవరాయలు గారిని, అలాగనే మిగతా అందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మనం అంతా తోడ్పాటు అందిస్తామని నాకు ఈ అవకాశం ఇచ్చిన కమిటీ వారికి ధన్యవాదాలు.
దక్కుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ముఖ్యంగా మన గురజాల ప్రాంతంలో చూసుకున్నట్టయితే ఒక్క రోడ్డు కూడా మట్టి రోడ్డు లేకుండా దాదాపుగా 99% రోడ్లు కూడా అన్ని సిమెంట్ రోడ్లు చేసుకున్నటువంటి ఘనత కావచ్చు. ఆనాడు నిర్మించినటువంటి నాగమ్మ నిర్మించినటువంటి దోమ చెరువును దాదాపుగా 3 కోట్ల నిధులతోటి ఇవాళ అత్యంత సుందరంగా తీర్చిదిద్దినటువంటి కార్యక్రమం కావచ్చు. ఇవాళ ఇంటింటికి నీళ్ల కనెక్షన్లు ఇచ్చేది కావచ్చు, పిల్లలు చదువుకోవడానికి స్కూళ్ళు నాడు నేడు కింద అభివృద్ధి చేసినటువంటి సంగతి కావచ్చు. ఇలా చెప్పుకుంటే పోతే ఈ పక్కనే ఉన్నటువంటి సచివాలయం కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, ఇలా అనేక కార్యక్రమాలు మనందరం కూడా 2019 నుంచి 4.5 సంవత్సరంలో మనం చేసుకుని ఉన్నాం. ఇక సంక్షేమ పథకాలు అయితే నభూతో నభవిష్యత్ అన్న విధంగా ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలోనే ఆదర్శంగా ఉండేటువంటి విధంగా ఇవాళ జగనన్న తీసుకున్నటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా గ్రామ స్వరాజ్యం దిశగా వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ తీసుకురావటం, అలాగే మహిళా సాధికారత దిశగా ఇవాళ మహిళలకు సంబంధించి 50% రిజర్వేషన్ ఇచ్చినటువంటి మొట్టమొదటి రాష్ట్రంగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రం నిలబడిన దాంట్లో ఎటువంటి సందేహం లేదని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, నామినేటెడ్ పదవుల్లో కానీ, అలాగే ఉద్యోగాలలో కానీ, కాంట్రాక్ట్ పనుల్లో కానీ, మిగతా అన్ని కార్యక్రమాల్లో కూడా మహిళలకి పెద్దపీట వేసి 50% రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళందరినీ మగవాళ్ళతో సమానంగా కూర్చోబెట్టేటువంటి ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Palnadu ప్రాంతంలో ఎక్కువగా బడుగు బలహీన వర్గాలు, పేదవాళ్ళు జీవిస్తున్నటువంటి ఈ ప్రాంతానికి ముఖ్యంగా వైద్య సౌకర్యం లేదు, విద్య సౌకర్యం లేదు. ఆ విషయం గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి పార్లమెంట్ సెక్షన్లోనే మనకి మెడికల్ కాలేజీని, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా Palnadu ప్రాంతాన్ని శాంక్షన్ చేసి శరవేగంగా ఇవాళ నిర్మాణం జరుగుతున్న సంగతి కూడా మనందరం చూస్తూ ఉన్నాం. రేపు రాబోయే నెల 2 నెలల కాలంలో ఆ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ప్రారంభం చేయడానికి మీ అందరి మా అందరి ప్రియతమ నాయకుడు జననేత జగన్మోహన్ రెడ్డి గారు Palnadu ప్రాంతానికి రాబోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, పొద్దునే మేమందరం కూడా అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అమ్మవారిని ఒకటే ఒకటి కోరాం, ఈ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా గురజాల నగర ప్రాంత ప్రజలు, Palnadu ప్రాంత ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి, పాడి పంటలతోటి, సిరి సంపదలతోటి సుభిక్షంగా ఉండాలని చెప్పి అందరూ కూడా ప్రశాంతంగా జీవించాలని చెప్పి కూడా కోరుకోవడం జరిగింది. ఇవాళ మీ అందరి ఆనందం కోసం, ఎందుకంటే ఇక్కడ వేలాదిగా వస్తున్నటువంటి భక్తులు వాళ్ళ ఆ వినోదం కోసం ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఇక్కడ వినోద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో కీలక భూమిక పోషించిన మా సోదర సమానులు కేవీ గారికి, అలాగే కేవీ యూత్ గారికి ముఖ్యంగా మేము అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై jagan, జోహార్ వైఎస్ఆర్. 125వ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అమ్మవారి ఆశీస్సుల వల్ల మీ అందరి దీవెనలతోటి 2019 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో, ఇక్కడ కాసు మహేష్ రెడ్డి గారు అఖండమైన మెజార్టీతోటి వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత మన Palnadu ప్రాంతం ఎప్పుడు కూడా వెనకబడేటువంటి ప్రాంతం. అటువంటి వెనకబడ్డటువంటి ప్రాంతం ఇవాళ అభివృద్ధికి నోచుకుందని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే దాదాపుగా 3,350 కోట్లతోటి దాదాపుగా మనం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్న సంగతి కూడా మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన Palnadu ప్రాంతంలో
కళ్ళజోడు కాలేజీ పాపసుడు, ఎల్లారెడ్డి గూడ కాడ ఆఫీసుడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు, పడితే లైన్లో పడతది, పోతే తిడతది, పోతే.
తమ్ముడు నెక్స్ట్ రక్కమ్మ.
ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకోతొస్తది. ఏ నల్లగన్న అద్దాలు తొడిగిన పోరి, అరే పడితే లైన్ల పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకోతొస్తది.
హీరో హోండా బండి మీద పొరడు చూడు, కూలింగ్ గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడాడు, రిప్లై కోసం చెప్పులరగ తిరుగుతాడు. అరే ఓకే అని అంటి మహామోయు గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు. ఓకే అని అంటే మహా ఓయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు. పడేదాకా పరేషాను చేస్తాడు వాడు, ఓకే అని అంటే మహా ఓయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.
ఏ కొట్టేటోన్ని మీరు గోగనిస్తుంటారు, పిచ్చిగా మీ వెనక పడితే పోజిస్తారు.
స్టేటస్ లో సింగిల్ అని పెట్టేస్తారు, లవరు ఉన్న దాని ఫ్రెండ్ను ట్రై చేస్తారు.
నడిసినన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, అబ్బాయిను చూపి వేరే పెళ్లి చేసుకుంటారు. ఎట్టి పోరల్ల చేసి ఆడిపిస్తారు.
నడిసినన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, అంటూ చెప్పి వేరే పెళ్లి చేసుకుంటారు. నడిసినన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, కెరీర్లంటూ చెప్పి వేరే పెళ్లి చేసుకుంటారు.
హుషారుగా.